Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన రెసిపీ moon biscuits. వీటిని ప్రిపేర్ చేయడానికి మనకు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చాలా సాఫ్ట్గా క్రిస్పీగా అయితే వీటిని ప్రిపేర్ చేయవచ్చు. వీటిని హెల్తీగా గోధుమ పిండితో ప్రిపేర్ చేసినవి. ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. moon biscuits prepare చేయడానికి ముందుగా మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ షుగర్ని అయితే వేసుకుందాము. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా ఫైన్ పౌడర్గా అయితే గ్రైండ్ చేయాలి. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నాం. తీసుకొని అందులో మనం గ్రైండ్ చేసిన షుగర్ పౌడర్ మొత్తం కూడా వేసేద్దాం. వేసుకొని మెల్ట్ చేసిన హాఫ్ కప్ నెయ్యిని అయితే వేసుకుందాం. హాఫ్ కప్ నెయ్యిలో నుంచి ఒక త్రీ టేబుల్ స్పూన్ అయితే మిగిలిద్దాము. మిగిలిన నెయ్యిని పక్కకైతే ఉంచేసి ఇప్పుడు మొత్తం కూడా స్మూత్గా అయితే మిక్స్ చేసేద్దాము. ముందుగానే ఇలా మొత్తం కూడా షుగర్లో ఈ నెయ్యిని వేసి మొత్తం కూడా కలపడం వల్ల ఈ నెయ్యి బిస్కెట్లు అనేటివి చాలా సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయి. ఇలా సాఫ్ట్గా మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇక్కడ నేను అన్నిటిని కూడా ఒకే కప్పులో తీసుకుంటున్నాను. ఇక్కడ వన్ కప్ అయితే గోధుమ పిండిని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే నెయ్యి అన్నిటిని తీసుకున్నామో ఆ కప్పుతో వన్ కప్ గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే సాల్ట్ను పావు టీ స్పూన్ సాల్ట్ కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ కూడా వేసుకోకూడదు. అలాగే పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని మొత్తం కూడా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. పిండిని కలిపే టైంలో మనం వాటర్ కానీ మిల్క్ కానీ అసలు యాడ్ చేయకూడదు. యాక్చువల్గా మూన్ బిస్కెట్స్ని అయితే మైదా పిండితో చేస్తారు. నేనైతే ఇక్కడ హెల్తీగా గోధుమ పిండి తీసుకున్నాను. మీరు కావాలంటే మైదా పిండి వేసుకోవచ్చు. పిండి కన్సిస్టెన్సీ వరకు మనం నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. వాటర్ కానీ పాలు కానీ వేయడం వల్ల బేకింగ్ చేసేటప్పుడు మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతాయి బిస్కెట్స్. ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి ఒక బౌల్ అయితే ఉంచేద్దాం. ఉంచి అందులో నేను శాండ్ అయితే వేసుకున్నాను. మీరు కావాలంటే సాల్ట్ని కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా స్టాండ్ పెట్టేసి ప్లేట్ కవర్ చేసేసి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకొని హీట్ చేయాలి. బిస్కెట్స్ను ఉంచే ప్లేట్ని తీసుకొని నెయ్యిని మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా ఇలా నెయ్యిని అప్లై చేయడం వల్ల బిస్కెట్స్ మనం తీస్తున్నప్పుడు చాలా ఈజీగా అయితే వస్తాయి, స్టిక్కీగా ఉండకుండా. ముందుగా కలిపి ఉంచిన పిండిని తీసుకొని ఇలా సాఫ్ట్గా అయితే కలిపేద్దాము. ఇవి సాఫ్ట్గా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇలా మొత్తం కూడా ఫింగర్తో స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మనం చపాతీ రోలర్ని అయితే తీసుకుందాం. తీసుకొని మొత్తం కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా బిస్కెట్స్లు అయితే కొంచెం మందంగానే ఉంటాయి, కొంచెం మందంగానే ఇలా రోల్ చేసుకుందాము. మీరు కావాలంటే కొంచెం తినగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం moon biscuits షేప్స్ రావడానికి ఒక గాజు గ్లాస్ని అయితే తీసుకుందాం. తీసుకొని ఇలా సైడ్స్కు ఈవెన్గా కట్ చేసుకుందాము. అన్నిటిని కూడా ఇలా మూన్ షేప్లో వచ్చేలాగా అయితే కట్ చేసుకోవాలి.
కట్ చేసుకొని వీటన్నిటిని మనం నెయ్యి అప్లై చేసిన ప్లేట్లో అయితే ఉంచేసుకుందాము. మీరు ఈ biscuits moon షేప్గా కాకుండా మీకు ఏ షేప్స్లో ఇష్టం అవుతుందో ఆ షేప్స్లో మొత్తం కూడా కట్ చేసుకోవచ్చు. మిగిలిన పిండిని కూడా ఇలాగే మొత్తం రౌండ్గా చేసుకొని మూన్ షేప్స్లో కట్ చేసుకుందాము. ముందుగానే మనమైతే శాండ్ని మొత్తం హీట్ చేసి ఉంచుకున్నాం కదా. ఇలా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ మూన్స్ అన్నిటిని కూడా ఈ స్టాండ్ పైన ఉంచుకోవాలి. లాస్ట్కు మిగిలిన పిండిని అయితే నేను ఇలా బాటిల్స్ మూతతో అయితే ఈ షేప్స్లో కట్ చేసుకున్నాను. వాటిని కూడా సైడ్స్కి పెట్టేసేసి ప్లేట్ కవర్ చేసేసి బేకింగ్ చేయాలి. Twenty to twenty five minutes అయితే మనం బేకింగ్ చేయాలి ఈ biscuits అన్నీ కూడా. ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే ప్లేట్ ఓపెన్ చేసి చూసేద్దాం ఇవి బేకింగ్ అయ్యాయా లేదా biscuits అని. ఇంకా పర్ఫెక్ట్గా అయితే బేకింగ్ కాలేదు. ఇప్పుడు మనం మళ్ళీ ప్లేట్ కవర్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే బేకింగ్ చేద్దాము. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో ఉంచుకొని బేకింగ్ చేయాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనకు బేకింగ్ అయిపోయాయి. కలర్ కూడా చేంజ్ అయిపోయాయి చూడండి. చాలా పర్ఫెక్ట్గా అయితే బేకింగ్ అయిపోయాయి అన్నీ కూడా. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ప్లేట్ని సైడ్కి అయితే ఉంచేద్దాము. సైడ్కి ఉంచేసిన తర్వాత కొద్దిసేపు అయితే చల్లారనివ్వాలి biscuits అన్నిటిని కూడా. ఈ biscuits అన్నీ కూడా చల్లారినాయి అనుకోండి, ఆటోమేటిక్గా మనకి రిమూవ్ చేయడానికి ఈజీగా వస్తాయి biscuits అన్నీ కూడా ఈజీగా. చూడండి, బిస్కెట్లు అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే బేకింగ్ అయిపోయాయి. చాలా ఈజీగా అయితే వీటిని ప్రిపేర్ చేయవచ్చు తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఒకటి మీకు చూపిస్తాను ఎలా వచ్చిందని. చాలా క్రిస్పీగా సాఫ్ట్గా అయితే వచ్చేసింది నెయ్యి బిస్కెట్. మేమైతే వీటిని నెయ్యి బిస్కెట్లు అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. మీకు అందరికీ హెల్దీ మూన్ నేతి బిస్కెట్లు అయితే నచ్చాయనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.